So hi guys, welcome to my channel guys. So ఈరోజు మనకు ఒక మందు గురించి తెలుసుకుందాము, ఓకేనా? సో ఏంటంటే ఇన్ని రోజులు వీడియో ఎందుకు తీయలేదంటే కొద్దిగా ముసురుండే, నీకు ఆల్రెడీ మొన్న షార్ట్ ఫిల్మ్ ఒక వీడియో ఉంటుంది కదా, సో చిన్న వీడియో, సో అందులో మీకు చెప్పినాను, ఓకేనా? సో ఈరోజు అయితే కొద్దిగా వాన అయితే వెలిసింది కాబట్టి వీడియో తీయడం అయితే జరిగింది, ఓకేనా? సో ముందుగా అయితే లేట్ చేయకుండా మందుని అయితే చూసేద్దాం, ఓకేనా? సో మీకు కూడా సైడ్కి చూపిస్తాను చూడండి. సో ఈ చెట్టుకు మీరు మంచిగా అబ్జర్వ్ చేస్తే ఒకవేళ ఫుల్ ఇస్తాను, ఎందుకంటే మీరు అంత ఏర్పడలేదన్న అంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఫుల్ ఇస్తాను. మీకు ఆడ చెట్టు కాయలు కూడా కనబడతాయి, ఓకేనా? సో మంచిగా అబ్జర్వ్ చేస్తే కాయలు కూడా కనబడతాయి. మీకు కనబడకుంటే ఏంటంటే వీడియో అనేది ఆపి మంచిగా ఇట్లా చూడండి అన్నట్టు, జూమ్ చేసి చూడండి, ఓకేనా? సో ఇదనమాట ముచ్చట. ఏంటంటే ఈ చెట్టు పేరు కూడా అక్కడ రాసాను ఆల్రెడీ, మీరు చూసే ఉంటారు, ఓకేనా? సో ఈ యొక్క చెట్టుని ఏం చేసుకోవాలంటే మనకు ఏదైతే సో రాయి చెట్టు, సో రాయి చెట్టు ఏదైతే ఆకు ఉంటుంది కదా, సో ఆకుల ఏదైతే మూడు కాయలు ఉన్నాయో, సో ఆ మూడు కాయలు అన్న ఇది ఒక ఆకు అనుకోండి, ఆకులో మూడు కాయలు పెట్టి మంచిగా మలిచి ఒక మన ఏదైతే తాడు ఉంటుంది కదా, సో మనకు ఆ ఇంద్రజీలం తాడు ఉంటుంది, ఓకేనా? సో మనకి ఏడు రంగుల దారం ఉంటుంది కదా, సో ఆ దారంతో చుట్టూ చుట్టాలన్నమాట, ఓకేనా? అనమాట చుట్టూ చుట్టి మంచిగా ఏదైతే మన గొర్రెల కొట్టం ఉంటుంది కదా, సో గొర్రెల కొట్టం కాడ మధ్యలో అంటే చుట్టుపక్కల చూడండి, మధ్యలో ప్రదేశంలో అయితే మంచిగా ఇంత ఇంత లోతు తోడి బొంద పెట్టాలన్నమాట, ఓకేనా? సో ఆ విధంగా చేశారనుకోండి ఆ గొర్రె అనేది మంచిగా గుంపు రావడం జరుగుతుంది అండ్ అరి కూడా మేయ్యి. మీరు ఇప్పుడు మీకు ఆల్రెడీ వీడియోలు చూపిస్తాను చూడండి. సో ఇలా ఎంత మనం దగ్గరున్నా కానీ అరి అయితే మేయ్యి. మనం ఓన్లీ అచ్చుడు ఎందుకంటే ఏదన్నా కుక్కలు నక్కలు దొంగలు దోపిడీలు వస్తారు కాబట్టి అందుకే ఎంబడేస్తాము, లేదంటే మనకు వచ్చే అవసరం కూడా లేదు ముఖ్యంగా చెప్పాలంటే, ఓకేనా? సో ఇదే అన్నమాట ఇలా ముచ్చట. మన గొర్రెలు చూసారు కదా, సో చూడు తిని తిని అయితే గొర్రెలు అయితే పండడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మేపుతున్నాం మేము. సో అందరు ఇలాగ మేపుకోవాలి, అందరు గొర్రెలు మంచిగా ఉండాలి అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే నేను రేపు మీకు ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో అన్నిటికీ మనకు ఏవైతే ఇన్ని రోజులు చెప్పిన మందులు ఉన్నాయో సో అవన్నిటికీ ఒక కలిపి ఒక మందు తయారు చేయడం జరిగింది. సో అన్నిటికీ నేనైతే రేపు వీడియోలో అయితే చెప్తాను. అది బాగా ముఖ్యమైనది అనమాట. మన ఎవరైతే గొర్రెలు మేకలు మేపే వాళ్ళు ఉంటారో సో వాళ్ళందరికీ బాగా పనిచేసే మందు. ఎందుకంటే అన్నీ మనం కలిపి చేసినాము. అలా అది వాడారనుకోండి గొర్రె అనేది మెస్లకుండా అయితే ఉంటుంది, మొత్తం గొర్రెకు ఏ రోగం రాకుండా ఉంటుంది, చేతబడి రాకుండా ఉంటుంది అన్నిటికీ, ఓకేనా? సో మీరు లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది, ఓకేనా? సో అది రేపు రిలీజ్ చేస్తాను, రేపు సాయంత్రం వేళ ఏ వరకైనా కావచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే మనకు కొంతమంది నాకు డెలివరీకి అమౌంట్ పంపడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్న వాళ్ళు చూస్తున్నారో లేదో మాకు తెలియదు. సో అదేంటంటే మనకు ముసురుండే పాటికి మన కొరియర్ బాయ్స్ అయితే వాపసు రావడం జరిగింది. సో అందువలన లేట్ అయింది, ఓకేనా? సో మీకు రేపటి వీడియో ఏదైతే చేస్తున్నానో సో ఆ వీడియో చూసారనుకోండి మీరు మీకు చాలా అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను ఒక ప్రదేశంలో వస్తున్నాను, వచ్చినాక ఆడ మీకు నేనైతే మీకు అందరికీ అయితే ఇస్తాను అనమాట. కొత్త వాళ్ళు కావచ్చు, పాతకాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఓకేనా. సో అందరికైతే ఒక్కటే మందు తయారు చేసిన అందులో ఇన్ని రోజులు వీడియో ఎందుకు చేయలేదు అంటే అన్నిటికీ కలిపి ఒక మందు చేస్తామని వీడియో అయితే చేయలేదు, ఓకేనా. సో ఇలాంటి వీడియో మాత్రం ఇది. సో thanks for watching. జై హింద్.